హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope you are all very happy and doing very fine. ఈ రోజు నుండి మీకు మన ఇందిరా పార్క్లోని అందాల్ని కొత్త కోణంలో ఒక డిఫరెంట్ స్టైల్లో చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ఇందిరా పార్క్కి రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. మొదటిది ఏమిటంటే అటు ఎన్టీఆర్ స్టేడియం వైపుది, రెండవది ఏమిటంటే ఇక్కడ దోమలగూడ రోడ్డు వైపు. అంటే హైదరాబాదులో ఉన్నవారికి తెలుస్తుంది కదా, ఎమరాల్డ్ స్వీట్స్ అని చాలా ఫేమస్. అది అదనమాట కారం చేశారు, అది దాని వెనకాల ఉంటుంది ఎమరాల్డ్ స్వీట్స్, చాలా ఫేమస్ ఇది. ఇటువైపు నుంచి ఉన్నది ఒక ఎంట్రన్స్. మనం ఏంటంటే ఈ ఎంట్రన్స్ మొదలు పెడదాం. ఇక్కడ మనకి ఈ ఎంట్రన్స్ మొదలుపెట్టి మళ్ళీ ఇక్కడికి ఒక బ్రహ్మాండ ట్రాక్ తయారు చేశారు. చూసారు కదా ఇందిరా పార్క్. ఈ track total seven seventeen hundred meters, అంటే వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ అనమాట. సో నేను ఈ రోజు నుంచి మీకు ఈ మొత్తం ట్రాక్ని వరుసగా చక్కగా చూపిందాం అనుకుంటున్నాను. చూడండి, ఇది చూసారా, ఇక్కడ ఏమిటంటే morning five to eight walkers వాళ్ళకి మాత్రం ఫీజు ఉండదు, తర్వాత మాత్రం పది రూపాయలు. ఇదివరకు ఫైవ్ రూపీస్ అంటే దాన్ని ఇప్పుడు పది రూపాయలు చేశారు. చూడండి, ఇక్కడి నుంచి మొదలు పెడదాం మనం ట్రాక్. నెమ్మదిగా చక్కగా మొత్తం అంతా కవర్ అయ్యి, మొత్తం అంతా ఒక వీడియోలో రాదు కాబట్టి కట్స్ కింద చూపిస్తాను మీకు నేను. చూస్తారు కదా, ఇక్కడ జీరో మీటర్స్ ఇక్కడ మొదలవుతాం, ఇక్కడ పెడదాం ఎక్కడి సరదాగా. ఇది ఎంట్రన్స్ కదండి, ఇది ఎంట్రన్స్. చూడండి ట్రాక్ అంతా బ్యూటిఫుల్గా ఉంది. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించి వస్తాను మీకు. ఇదివరకు కవర్ చేశా, ఏముంటుంది ఫస్ట్ వీడియో రోజ్ గార్డెన్, అదిగోండి అక్కడ ఉంటుంది అనమాట. అక్కడ రోజ్ రైట్ సైడ్ ఎంటర్ అవగానే right side rose garden develop అవుతుంది, అది రోడ్డుగా ఆనుకుని ఉంటుంది. చూసారు కదా రోడ్డు. అక్కడేమో యోగా చేసుకుంటుంటారు. ఉదయం ఏడు గంటల నుంచి బ్రహ్మాండ బ్యాచెస్ నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇది రైట్ సైడ్. ఇక లెఫ్ట్ సైడ్ చూస్తే క్లోజ్డ్ నర్సరీ, బహుశా ఇవన్నీ అమ్మకానికి పెట్టినాయి అనుకుంటాను. దీన్ని నేను సెపరేట్గా వీడియో చేస్తాను మీకు తర్వాత రెగ్యులర్గా. లేకపోతే ముందుకు పెడదాం. నెమ్మది నెమ్మదిగా చూపిస్తూ మొత్తం ఇందిరా పార్క్ అందాలన్నీ మీకు చూపించాలి. నేను ఇందిరా పార్క్ సిరీస్ పూర్తి అయ్యేటప్పటికి మీ అందరికీ కూడా ఇందిరా పార్క్ గురించి పూర్తిగా అవగాహన వచ్చి, హైదరాబాద్లో లేని వాళ్ళు ఈ ఇందిరా పార్క్ కోసమైనా కనీసం హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి ప్రతిరోజు ఉదయాన్నే ఇందిరా పార్క్ వాకింగ్ రావాలనేటటువంటి గొప్ప కోరిక కలగాలన్నమాట. ఇది ఇది నర్సరీ ఎంట్రన్స్. దీన్ని నేను సెపరేట్ వీడియో చేసి చూపిస్తాను మీకు తర్వాత లోపలికి వెళ్ళి. నేను మొన్న చూపించిన నర్సరీ బయట ఉన్నది, అప్పుడు పెరుగుతున్నాను అన్నమాట. ఇవన్నీ I think they are ready for sale.
చూసారు కదా, ఇది ఇంతవరకు ట్రాక్ పూర్తయింది. ఇక్కడ లాస్ట్ టైం మీకు ఈ సూక్ష్మ వ్యాయామాల గురించి చూపించాను కదా, అది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది ఆఫీస్ అనుకుంటాను, ఇది ఆఫీసు కరెక్ట్. మధ్యలో మొక్క సెంట్రల్ అనమాట ఇది దీనికి. బ్యూటిఫుల్. ఇవి సూక్ష్మ వ్యాయామాల తాలూకు లాస్ట్ టైం దీని మీద ఒక చక్కని వీడియో చూపించాను. ఇదిగోండి, ఇది ట్రాక్ పూర్తయి మళ్ళీ ఎండకు వచ్చేటువంటిది అనమాట. ఇక్కడి నుంచి మొదలవుతుంది ఇది. మీకు లాస్ట్ టైం ఈ తాబేళ్ళు ట్యాంక్ చూపించాను కదా, ఇది తాబేళ్ల ట్యాంక్ అదనమాట. సరిగ్గా అది దాని ముందు ఉంటుంది, మన సూక్ష్మ వ్యాయామాల తాలూకు దాని ముందు ఉంటుంది. దీని మీద మీకు సపరేట్గా వీడియో చేసి చూపించాను, గుర్తుంది కదా. ఇప్పుడు మనము ఇంతవరకు నడిచి వచ్చింది ఏమిటి, ట్రాక్ మొదలయ్యి జీరో నుంచి హండ్రెడ్ మీటర్స్కి వచ్చాం. చూసారు కదా, హండ్రెడ్ మీటర్స్ ఇక్కడ నుంచి వరుసగా. దాంట్లో ఎంట్రన్స్లో చక్కని పువ్వులు, అందమైన పువ్వులు ఇవి. బోగన్విలా ఏదో అంటారు అనుకుంటాను దీన్ని, ఇదనమాట. ఇప్పుడు హండ్రెడ్ మీటర్స్ నుంచి ముందుకు ఇంకా పెడుతున్నాం. ఇది రైట్ సైడ్ ఉన్నటువంటి వ్యూ. ఎప్పుడు కళకళలాడుతుంటుంది. నిజంగా అతిశయోక్తి కాదు కానీ, ఎగ్జాగరేషన్ కాదు, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది అంటే ఇందిరా పార్క్లో వాతావరణం. నిజంగా అసలు వాకింగ్ తొందరగా పూర్తి కాకుండా ఇంకా ముందుకు ఎంతసేపు అయినా నడుస్తూ ఉంటే బాగుంటుంది, అంటే గొప్ప ఫీలింగ్ ఉంటుంది అనమాట. అసలు వెళ్ళబుద్ధి కాదనమాట, అంత గొప్పగా ఉంటుంది. చేస్తున్నారు చూసారు కదా అక్కడ, అవి లాస్ట్ టైం మీకు చూపించాను అది సపరేట్గాను. అదే నేను వీటికి ఏంటంటే ఇందిరా పార్కులోని కొత్త కోణాలు అనే క్యాప్షన్ పెట్టి వరుసగా ఇదంతా ఒక వీడియోలో రాదు, కష్టం. చిన్న చిన్న కట్స్ కింద చూపిస్తుంటాను, సో that మొత్తం అంతా కవర్ అవుతుంది అనమాట. మళ్ళీ నేను చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ అటుపక్కన మళ్ళీ ట్యాంక్ బండ్ రోడ్ అనమాట, లోయర్ ట్యాంక్ బండ్ రోడ్ అంటారు చూస్తే లోయర్ ట్యాంక్ బండ్ రోడ్ వస్తుంది. ఇదంతా కూడా రైట్ సైడ్కి. ఇక్కడ మళ్ళీ ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోతే ఎన్టీఆర్ స్టేడియం గేట్ వైపు వెళ్తాము. ఇప్పుడు మనం ట్రాక్లో పెడతాం. వీళ్ళు మెజర్మెంట్ రాడ్స్ కూడా పెట్టారు కదా, దాని వెంట పెడుతున్నాం అనమాట.
తర్వాత ఇటువంటివి మాన్యుమెంట్స్ చక్కనివి పెట్టారు చూసారు కదా. వీటికి నేను సెపరేట్ వీడియో తీస్తాను, అన్నిని మీకు చూపిద్దామనే ఉద్దేశంతో అన్నిటికీ ఫొటోస్ తీసి వాటిని మళ్ళీ ఫ్రెండ్స్ మా పిల్లలను రిక్వెస్ట్ చేసి వాటిని వీడియో కింద చేయమని చెప్తాను అనమాట. ఎందుకంటే వాటిని ఒకేసారి వీడియో చేయడం కష్టం, ఎందుకంటే ఈ మూల ఒకటి ఉంటుంది, ఆ మూల ఒకటి ఉంటుంది. ఫొటోస్ తీసి వాటిని రీమిక్స్ చేయించి వీడియో కింద చేయిస్తా. ఇదివరకు ఒకసారి మా చిన్న పాప చేసి పెట్టినట్లు కాబట్టి నాకు జాత కాదు, ఇవన్నీ నేర్చుకోవాలండి. చూసారు కదా, బ్యాచ్ బ్యాచ్ వాకింగ్ చేసుకుంటూ వస్తున్నారు చూడండి. రకరకాల బ్యాచ్లు ఉంటారు, యంగ్స్టర్స్, పెద్దవాళ్ళు, సెవెంటీ ప్లస్, ఎయిటీ ప్లస్. నిజంగా ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే. చూసారా ఇవన్నీ మొక్కలు. ఇప్పుడు మనం దగ్గరికి వచ్చామన్నమాట. ఇందులో మళ్ళీ స్పెషల్ ఐటమ్స్ ఉంటే వాడికి సపరేట్ వీడియో చేస్తాను. ఇటువైపు నుంచి కూడా వెళ్ళొచ్చు, ఒక వాక్ ఉందన్నమాట. ఇది ఒక వే, కానీ దీనికి ఇది లేదు, ఏమిటంటే మెజరింగ్ రాడ్స్ లేవు. అంచేత మనం ఈ ట్రాక్ని బట్టి వెళదాం. దీని పేరు తాళవనం అంట, పామెట్టం అనిపిస్తుంది కదా, తాళవనం పామెట్టం అంట. ఒకసారి చూద్దాం. ఇది అది కొలను ఆల్రెడీ కవర్ చేశాను మీకు. అది మనం ఇప్పుడు కొలను వెనక్కి వచ్చాము, మొన్న నుంచి కవర్ చేసిన కొలను ముందు నుంచి. తర్వాత ఇందులో ఇందిరా పార్క్లో గొప్ప విశేషం ఏంటంటే, ఇప్పుడు మనం మూడు వందల మీటర్లకు వచ్చాం చూసారు కదా. ఇప్పుడు మనం మొదలుపెట్టి ఇక్కడికి త్రీ హండ్రెడ్ మీటర్స్కి వచ్చాం. ఇది మధ్యలో ఉంది, ఇంకా డిఫరెంట్ రూట్స్ ఉంటాయన్నమాట, ఒకటి కాదు ఎన్నో. కానీ ఈ రోజుకి మనము ఈ ట్రాక్ వెంట పెడదాం అనుకున్నాం కాబట్టి అది కవర్ చేసుకున్నాం. ఇది లెఫ్ట్ సైడ్, ఇక్కడ కూడా నర్సరీ మొక్కలు పెంచుతున్నారు, ఇవన్నీ పెంచుతున్నాయి అనమాట. రెడీ ఫర్ సేల్ ఇందాక మీకు చూపించి చూసారా, క్లోజ్డ్ గేట్ క్లోజ్ అయింది, అక్కడ ఉంటాయి బహుశా.
దంపతులు చక్కగా వచ్చి కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ వాకింగ్ చేస్తుంటారు. తర్వాత ఇద్దరు కూర్చుని మెడిటేషన్ చేసుకుంటూ ఉంటారు. ఇది కూడా ఇప్పుడు మాన్యుమెంట్, పేరు రాయలేదు దీనికి. ఇది ఊడిపోయింది, అది స్క్వెరల్ అంట, పడిపోయింది. స్క్వెరల్ అని రాసింది కానీ పైది లేదు, కింద పడిపోయి ఉంటుంది. దాన్ని బాగా చేయించడం తీసుకెళ్ళి ఉంటారు. ఇక్కడ చిలకలు, చిలకలు ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు చిలకలు చూడండి ఇక్కడ. అయ్యో, యువతల ఒక చిలుకలు, అవతల చిలుకల జంట. బాగుందండి. ఇది ఫోర్ హండ్రెడ్ మీటర్స్కి వచ్చాం అనుకుంటున్నాను ఇప్పుడు. ఇక్కడితో స్టాప్ చేద్దాం ఇది, మళ్ళీ నెక్స్ట్ రేపు కంటిన్యూ చేద్దాం. Okay, thank you friends, wonderful.